పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు ముస్నూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కేబుల్ వైరు అంటే మామూలుగా రైతులకి సంబంధించిన మోటారు సంబంధించిన కేబుల్ వైర్స్ని కట్ చేసి వాటిల్ని అమ్ముకొని వ్యవసాయానికి తీవ్రమైన నష్టం కలిగిస్తున్న ముగ్గురు దొంగలని ముస్నూరు పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఇబ్బందులు కలిగేటట్టుగా కొన్ని ట్రాన్స్ఫార్మర్ థ్స్ అలాగేనేమో ఈ యొక్క ఈ సబ్మిన్సిబుల్ పంప్స్ నుంచి వస్తున్న వైర్ని కట్ చేయడం చేయడం వల్ల వ్యవసాయము చాలా అంతరాయం కలుగుతుంది దానికి ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి జాగ్రత్తగా మీరు వర్కౌట్ చేయండి అని చెప్పి మా ఎస్పీ గారైన శ్రీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు యొక్క ఉత్తర్వుల మేరకు మన రామకృష్ణ గారు రోహన్ సిఐ గారు అలాగే ఎస్ఐ ముసునూరు చిరంజీవి గారు వారి సిబ్బంది దీని మీద నిఘా పెట్టడం వల్ల పూజారి ప్రభుకుమార్ పంతొమ్మిది సంవత్సరాల ఇతనికి వైఎస్ఆర్ కాలనీ ఏలూరు ఇతను తర్వాత కర్రీ వెంకట జస్వంత్ పంతొమ్మిది సంవత్సరాల ఇతను వైఎస్ఆర్ కాలనీ ఏలూరు అలాగే ఒక చట్టంతో ఘర్షణ పడిన ఒక వ్యక్తి జోనైలతను అతని పేరు మనం ఇప్పుడు నీటిలో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముగ్గురు ఈ ప్రాపర్టీస్ని ఏం చేస్తున్నారంటే కాల్ చేసేసి దీన్ని దీంట్లో ఏ ఫోర్ అయినా అబ్బు శ్రీనివాసరావు అని యాభై రెండు సంవత్సరాలు మధ్యాహ్నం కాంప్లెక్స్ వారికి అమ్ముతున్నారు అమ్ముతున్నట్టు అతనేమో దీన్ని రిసీవ్ చేసుకొని అతను వేరే వేరేగా అది నంబర్ జరుగుతుంది కాబట్టి అతని కూడా దీంట్లో ముద్దై చూపించడం జరిగింది రిసేవ్ కూడా చేస్తే ఈ ఈ ఈరోజు అరెస్ట్ చేసి మన జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది ఈ యొక్క ప్రాపర్టీస్ దగ్గర దగ్గరికి నాలుగు వందల మీటర్ల కేబుల్ వైరు దీన్ని అంచనా ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు అలాగే దొంగిలించిన ఇరవై ఇరవై ఐదు కిలోల రాగివైర్ కూడా దీన్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది అది కాకుండా ఈ దొంగలో దీనికి ఉపయోగిస్తున్న బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ కూడా దీన్ని స్వాధీనం చేసుకున్నాం మేము ఈ గ్రామాల్లో ఇలాంటి మార్గాల్లో ఈ యొక్క ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ టప్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి అవి కూడా రిపోర్ట్ అవుతున్నాయి వాటి మీద కూడా నిఘా పెట్టాము ఇన్ఫర్మేషన్ రాగానే దాన్ని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి మీ అందరికి చెప్తున్నాను ఈ సమావేశాలు వచ్చినందుకు మీ అందరికీ